జనగామ జిల్లాలో ఏసీబీ అధికారులు దాడులు, లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ చిల్పూర్ ఆర్ఐ. భూ సర్వే కోసం ఇరవై ఆరు వేల రూపాయలు లంచం డిమాండ్ చేసిన ఆర్ఐ. ఏసీబీ అధికారులను ఆశ్రయించిన బాధితుడు ఇరవై ఆరు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఆర్ఐ వినీత్ను రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు.
నా పేరు ఆవుల లింగయ్య. మా నాయన పేరు మీద ఒక ఎకరం ఇరవై మూడు గుంటల భూమి ఉన్నది. మా నాయన చనిపోయిండు, తొమ్మిది నెలలు అవుతుంది మా నాయన చనిపోయి. మా నాయన పేరు మీద అదేవిధంగా ఇరు ఒక రెండు ఎకరాల ఇరవై ఐదు గుంటలు పొరంబోకు భూమి ఉంది. అప్పుడు గవర్నమెంట్ లవన్ పట్టించింది గొర్రెలు మేకలు మేపుకోవడానికి. ఆ దాని విధానంగా అది ఉండడం వల్ల ఈ భూమిని మేము ఫ్యామిలీ మరి సర్టిఫికేట్ తెచ్చిన, డెడ్ సర్టిఫికేట్ తెచ్చిన, దాంట్లో మళ్ళీ ఎవరికి అక్కజనులకు సంబంధం లేకుండా అప్గ్రేడ్ పేపర్ తెమ్మంటే పేపర్ తెచ్చిన, మొత్తం తెచ్చినాక ఇప్పుడు తొమ్మిది నెలల కంచెలు తిప్పి తిప్పి రోజు ఫస్ట్ ఒకసారి ఐదు వేల ఐదు వందలు పెట్టి షార్ట్ బుక్ చేసిన, అది రిజెక్ట్ అయిపోయింది. మళ్ళా ఏంది మేడం రిజెక్ట్ అయిపోయింది ఇట్లా అయిపోయా అంటే, అది నీది పొరంబోగు మీ నాయన పేరు ఉండడం వల్ల ఆ షార్ట్ బుక్ చేస్తే కలెక్టరేట్లో పడిపోయి అది రిజెక్ట్ అయిపోతుంది. అది రిజెక్ట్ అయిన తర్వాత నీకు మళ్ళీ అవుతుంది అంటే మళ్ళీ నాలుగు నెలలు గ్యాప్ ఇచ్చిన, నాది రిజెక్ట్ అయినాక ఆర్డీఓ దగ్గర పోయి రిజెక్ట్ చేయించుకొచ్చుకున్నా. నువ్వు అక్కడికి వెళ్ళి చేసుకొచ్చుకో, నువ్వు నీ సపరేకుంటే అవుతుంది అని మేడం అంటే మళ్ళీ ఆడికి పోయి చేసుకొచ్చుకున్న తర్వాత మళ్ళీ షార్ట్ బుక్ చేసిన ఐదు వేల ఐదు వందలు పెట్టి పెట్టినాక మళ్ళీ కలెక్టరేట్ పోయి ఇది మంచి ఆర్ఐని ఎందుకు పంపిందంటే రెండు ఎకరాల పొరంబోగు భూమి వేరే ఉన్నది, ఇది మంచి భూమి, ఇది చేయొచ్చు అని పంచనామా చేసుకురమ్మని మేడం పంపితే పంపినాక అది చూసుకున్నారు, చుట్టూ నలుగురు ఫోటో దించుకున్నాడు. అంతా అయిపోయినాక ఒక ఆఫీసర్ విలువ తెలియదా నీకు, ఎన్నిసార్లు తిరుగుతున్నావు కానీ మా మా బాధ ఏందో అర్థం చేసుకుంటున్నావు అంటే ఏంటి సార్ ఏంటి సార్ అంటే అదే పదిహేను వేలు అయితే నేను వచ్చినందుకు ఖర్చు పదిహేను వేలు నాకు ఇవ్వాలి అన్నాడు. లేదు సార్ నేను ఐదు వేలు ఐదు వందలు పెట్టి సార్ బుక్ చేస్తే రెండు సార్లు ప పది పదకొండు వేలు వాయా, మళ్ళీ మీరు అంత అడిగితే ఎట్లా సార్ అంటే లేదు ఇవ్వాలి ఖచ్చితంగా అంటే సరే ఓకే సార్ నేను ఆఫీస్కి కొత్త పొమ్మన్నా. నాలుగు వేలు తీసుకున్నా, నాలుగు వేల రూపాయలు సార్కి ఇచ్చిన. సార్ ఇక మరి అన్నీ చూసుకోరు మీరే, ఇక మళ్ళీ నాకు వేరే పని పెట్టకూరు అని మళ్ళీ నీకు మిగతాయి పదిహేను వేలు రూపాయలు పదివేల రూపాయలు ఒక వెయ్యి తక్కువ తీసుకోరు సార్, పద్నాలుగు వేలు తీసుకోమని నాలుగు వేలు ఇచ్చిన పదివేల రూపాయలు రేపు తెచ్చిస్తా సార్ అంటే లేదు లేదు అన్నీ చూసుకుని లేదు నా ఓనే ఇవి, మేడం అడుగుతుంది మళ్ళా ఆర్డీఓ అడుగుతాడు అంటే వాళ్ళకెంత అవుతుంది సార్ అన్న. మేడం ఇరవై వేలు మేడంకి అవుతాయి, నువ్వు మాట్లాడుకుంటే మాట్లాడుకో లేకపోతే నేను మాట్లాడి డీల్ చేస్తా అని మేడంకి ఇరవై వేలు అన్నది. మళ్ళీ ఆర్డీఓకి ఎంత అవుతుంది సార్, ఆయనకు కూడా ఇరవై అవుతుంది, మొత్తం కలిపితే ఎంత అవుతుంది సార్ అన్న, నలభై ఐదు వేలు అవుతుంది అన్నాడు. మరి నలభై ఐదు అది అయ్యేదేమో మా గవర్నమెంట్ రూల్ ప్రకారం ముప్పై వందలు ముప్పై వందలు కడితే మాకు పట్ట అయిపోయేది. నేను ఎవరిదో మంది దవ్వుకొచ్చి నేను నాకు చేయమంటున్నా సార్, నేను వాళ్ళ ఎవరి పేరు ఉంది చేయను, మా నాయన పేరు ఉంది నాకు చేయడానికి ఇంత డిమాండ్ చేస్తున్నట్టు అయితేనే అవుతుంది, లేకపోతే అయ్యేటప్పుడు అవుతుంది నిమ్మలంగా. నువ్వు ప- ఫైల్ పెట్టి వెళ్ళిపో, నీకు అయినాడు పిలుస్తాం. ఇక పిలిచినప్పుడు సార్ తొమ్మిది నెలల సార్, నా బిడ్డ పేర్లు ఉన్నది సార్, అది తొందరగా ఎక్కితే నేను <clears throat> ఆ మార్టిగేజ్ లోన్ తెచ్చుకుంటే ఓ ఇరవై లక్షలు వస్తాయి నాకు, ఆ లోన్తో కొన్ని కలుపుకున్న బిడ్డ పెళ్లి చేసుకోవాలా సార్ అన్నా కూడా ఎవరి కోసం చేస్తానమయ్యా, మేము కూడా మాకు కూడా బతుకు కూడా అంతే కదా. ఏంటి సార్ అరవై డెబ్బై వేల జీతం ఉంటుంది మీకు, ఇంతగానో మనసులో గోసపుచ్చుకుంటే ఎట్లుంటుంది అంటే, లేదు ఇంకా ఇత్తను అర్థం లేకపోతే లేదు. ఇచ్చేసిన. ఇచ్చేసి ఇక ఇచ్చి అవి ఇచ్చేసి ఇచ్చేసి ఇక నేను ఇంటికి పోయి బాగా ఆలోచించుకున్నా, ఇన్ని పైసలు అడిగితే ఏడ తేవాలి, ఓన్లీ పేపర్ తీసి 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 అనే పొల్ల కూడా మూడు వేలు నాలుగు వేలు అడుగుతుంది. మేడం అంటే నువ్వు ఆయన ఏదో ఆదిత్ చేసుకొని తీసుకుపోవాలి కానీ తప్పకోసారి నా దగ్గర ఫిర్యాదు చేస్తాను, ఆయన ఏ నీకు ఆ- మా తెలియదు మీకు ఆయన ఆదిత్ చేసి తీసుకుపోయేది, నువ్వు ఆయన మేనేజ్ చేసుకో అని మేడం. నేను ఇక ఎవరి ఫిర్యాదు కావాలి, ఇక నేను నాకు ఎటు దిక్కు లేదనే ఏసీపీ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి నా బాధ అంతా చెప్పుకున్నా, తీసుకొచ్చిన. ఆడికి పోయినాక పైసలు తెచ్చినావా అన్నాడు. తెచ్చినావా అన్నాక ఓ ముగ్గురు సాక్షులు ఇద్దరు సాక్షులు తీసుకుపోయినా, సాక్షులు పెట్టించిండు. పెట్టించినాక "ఆ, తెచ్చినావా అన్నాడు. ఓకే సార్ తెచ్చినా అన్న. తెచ్చిన అన్నాకనే పేపర్ మీద సంతకం పెట్టించిండు. తెచ్చిన బయటకు వచ్చిన, ఊరు బయటకు పంప మాట్లాడదాం, ఊరు బయట ఏమున్నది సార్ మాట్లాడడానికి కానీ "ఆ, లేదు నీతో మాట్లాడాలి అన్నాడు. ఎందుకు సార్ అంత దూరం వీటికి రారాదని ఆ మూల మీదకి తీసుకెళ్ళినా. తీసుకెళ్ళి ఆయన కారు ఆనే ఉన్నది, ఆ కారు కాడ తీసుకెళ్ళినాక మేడం నిన్ను అసలే నమ్ముతలేదా, నువ్వు అంటేనే నమ్ముతలేదు, నువ్వు ఆయన పూటి పూటి చేస్తాడు, ఉమ్, మేడం ఆయనకి ఎందుకు చేస్తాను, ఆయన దగ్గర పైసలు ఎందుకు అడిగినావు అని అంటాను. మరి నా మందం అంటే నాకు ఈ మేడంకు ఎట్లా చూసుకుంటావు అని మళ్ళీ అన్నాడు. నువ్వేం మాట్లాడినావు, అన్నీ చూసుకుంటా, నాకు ఇంత అమౌంట్ ఖర్చు వస్తుంది. ఒక ఆర్డీఓ గారు అంటే నేను ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి నేను ఇట్లా కాళ్ళని మొక్కుతా కానీ మీ ఇద్దరి సంగతి చూసుకోరని ఇరవై ఆరు వేలు తెచ్చి చూపెట్టినా. చేతి చూపెట్టంగానే చేతికి ఇయ్యకండి కార్లో అన్నాడు. కార్లే కార్ కార్లో పెట్టినా ఇటు జరుగుతున్నాం వాళ్ళు పట్టుకున్నారు.
చిల్పూర్ గ్రామానికి చెందిన ఒక ఫిర్యాదుదారు పంతొమ్మిదవ తారీఖు నాడు ఈ నెల వచ్చి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు వివరాలు ఏంటంటే, అతను ఈ చిల్పూర్ గ్రామానికి చెందినవాడు. అతని తండ్రి గత సంవత్సరం ఆగస్టు మాసంలో చనిపోయిండు. వాళ్ళిద్దరు అన్నదమ్ములు. వాళ్ళ నాన్నగారి పేరు మీద ఎకరా ఇరవై గుంటల స్థలం ఉంది.
ఆ స్థలంను సక్సెషన్ చేసి వీళ్ళిద్దరి పేరు మీద, ఇద్దరు అన్నదమ్ముల పేరు మీద మార్చడానికి ఆగస్టులో చనిపోయిన వాళ్ళ నాన్నకు సంబంధించిన ఆస్తిని ఫిబ్రవరి మాసము ఈ సంవత్సరము స్లాట్ బుక్ చేసుకున్నారు. స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత ఈ చిల్పూర్ తహసీల్ ఆఫీస్కు పలుమార్లు వచ్చి తహసీల్దార్కి తర్వాత ఆర్ఐ గారికి కలవడం జరిగింది. అయితే పలుమార్లు కలిసిన తర్వాత తహసీల్దార్ గారి ఆదేశాల మేరకు ఆర్ఐ గారు అయినటువంటి వినీత్ కుమార్ పదిహేడో తారీఖు నాడు, ఈ నెల పదిహేడో తారీఖు నాడు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసిండు. ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్ని తహసీల్దార్ గారి వద్దకు వచ్చి మళ్ళీ ఇక్కడ నుండి మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్కు పంపడం కొరకు తనకు ముప్పై ఐదు వేల రూపాయల లంచంగా డబ్బులు కావాలని చెప్పి డిమాండ్ చేసిండు. అటు డబ్బులు ఇచ్చి పని చేసుకోవడం ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ఆఫీస్కి వచ్చి ఈ వినీల్ వినీత్ కుమార్ గారి మీద దరఖాస్తు చేయడం జరిగింది. అయితే ఈరోజు ఇరవై ఒకటో తారీఖు ఏప్రిల్ సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఫిర్యాదుదారు వచ్చి అతనికి లంచం ఇసి ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా వినీత్ కుమార్ని పట్టుకోవడం జరిగింది. ఎవరైనా కూడా అందరికీ కూడా విన్నపం ఏంటంటే, మీ పని ఏ ప్రభుత్వ ఉద్యోగి చేయడానికైనా డబ్బులు డిమాండ్ చేస్తే మా toll free number one zero six ఫోర్కి కాల్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాము. అలాగే ఇప్పుడు ఇతన్ని మేము కస్టడీలోకి తీసుకున్నాము. ఇతన్ని రేపు ఉదయం వరంగల్లో ఉన్న ఏసీబీ ఆఫీసులో మేము ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే జ్యుడిషియల్ కస్టడీ కూడా కోర్టు ఆర్డర్ ద్వారా మేము జైలుకు పంపించడం జరుగుతుంది. నే నా పేరు సాంబయ్య అండి. నేను డిఎస్పి ఏసీబీ వరంగల్.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు. ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.